ఈ యొక్క ఉదయకాలాన కూడి వచ్చిన మీకు అందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామంలో వందనాలు తెలియజేయుచున్నా. అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబానికి దేవుని యొక్క శుభములు, దేవుని యొక్క ఆశీర్వాదాలు మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో దేవుడు అనుగ్రహించేలాగా కోరుతూ, ఈ దినం మనం ధ్యానించబోయే అంశము కుటుంబ నియమము నియమములు, ఫ్యామిలీ రూల్స్. ఈ అంశం గురించి ఈరోజు మనము ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఈ రీతిగా రాయబడినది: కాబట్టి ఈ నా మాటలు విని వాటి చెప్పున చేయువాడు చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను కానీ దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. ఈ దినాన దేవుని యొక్క వాక్యం ద్వారాగా ప్రభుని యేసుక్రీస్తు వారు కుటుంబం గురించి మాట్లాడుతూ, కుటుంబాలు పునాదులు బలంగా ఉండాలి అన్న సత్యాన్ని యేసు ప్రభులు వారు మాట్లాడుతున్నారండి. ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో ఆ కుటుంబము అంత బలంగా ఉంటుంది. పునాదులు సరిగా లేకపోతే మన పడిపోవడము, మన జీవితంలో కూలిపోవడము సహజం. అందుకే క్రైస్తవ జీవితము బండ మీద కట్టమని ఇల్లు అంటే వాక్యం మీద కట్టుకున్న జీవితానికి సాదృశ్యం ఉంది. దేవుని యొక్క మాట మీద ఏ కుటుంబం అయితే కట్టుకుంటారో ఆ కుటుంబం నిలకడగా ఉంటుంది, ఆ కుటుంబము దీవెనకరంగా ఉంటుంది. అందుకే మనము దావీదు మహారాజు అంటాడండి, నీ ఆస్తుల నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపనగాక. ఈ దినాన దేవుని యొక్క ఆశీర్వాదాలు కుటుంబం నిలవాలి అంటే యేసుక్రీస్తు అనే బండ మీద కట్టబడిన కుటుంబాలుగా మన జీవితంలో నిలవాలండి. యేసుక్రీస్తు బండ మీద కట్టబడిన ఇల్లు దేవునికి మహిమార్థంగా ఉంటాయి. యేసుక్రీస్తు బండ మీద కట్టబడిన ఇళ్ళు దేవుని నామాన్ని ఘనపరచడానికి ఎప్పుడు ఇష్టం చెప్తాయి. యేసుక్రీస్తు అనే బండ మీద కట్టబడిన ఇళ్ళు అభిషేకింపబడిన కుటుంబంగా మార్చబడుతుంది. దేవుని యొక్క అభిషేకం ఆ కుటుంబం నిలుస్తుంది. అదే రీతిగా దేవుని యొక్క సన్నిధి ఆ కుటుంబం ఒక శక్తి కలిగిన కుటుంబంగా, బలమైన కుటుంబంగా మార్చబడుతుందండి. ఇంత బలమైన కుటుంబంగా మార్చబడడానికి కుటుంబానికి కొన్ని నియమాలు ఉండాలి. ఈరోజు ఆ నియమాలు మన కుటుంబంలో ఉన్నాయో లేదో మనం పరీక్షించుకోవాలండి. కుటుంబంలో చాలా ప్రాముఖ్యమైనవి నియమ నిబంధనలు కుటుంబంలో అలవర్చుకోవాలండి. యజమానుడే కానీ, యజమానురాలే కానీ, బిడ్డలే కానీ వారందరి యొక్క జీవితాల్లో ప్రభుని యేసుక్రీస్తు యొక్క వాక్యం ద్వారా మనం సత్యాన్ని గమనిస్తే కుటుంబము బలమైన కుటుంబం ఉండడానికి, పునాదులు స్ట్రాంగ్గా ఉండడానికి, అది ఆశ్చర్యమైన కుటుంబం ఉండడానికి, మేలుకరమైన కుటుంబం ఉండడానికి కొన్ని రూల్స్ అంటూ కుటుంబంలో ఉండాలండి. అందులో ఆ నియమము, మొట్టమొదటి యొక్క నియమం ఏమనగా దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుచున్నాడు. ఎప్పుడు కుటుంబము నిజాయితీగా ఉండాలటండి. కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ నిజాయితీగా ఉండాలి. జ్ఞాని సొలొమోను పన్నెండో అధ్యాయం సామెతలు పన్నెండు ఇరవై రెండవ వచనంలో రాస్తాడు, సత్యవర్తనులు ఆయనకిష్టులట. సామెతలు పన్నెండు ఇరవై రెండులో అబద్ధములాడేవారు దేవునికి ఇష్టం కాదట, కానీ సత్యవర్తనులు దేవునికి ఇష్టలటండి. కుటుంబంలో రాజ్యం లేదు తెలుసా, అబద్ధము రాజ్యం వెళ్తుందండి. ఆ అబద్ధము అబద్ధమునకు జనకుడు ఎవడంటే సాతానుడు. ప్రతి కుటుంబము ప్రతి దినము మనం మనం సరి చేసుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా కుటుంబము నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. యజమానుడు యజమానురాలు నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించినప్పుడు అది బిడ్డల జీవితంలో అలవడుతుందండి. కానీ సాతాను చేసే పెద్ద పని ఏమనగా, ఈ నిజాయితీ విషయంలో మాత్రం ఎప్పుడు కూడా సరిగా అంటే అబద్ధం ఆడడానికే చూపుతాడు తప్ప నిజాయితీగా ఉండడానికి ఏ కుటుంబాన్ని ప్రోత్సహించడండి. ఈరోజు బలమైన కుటుంబాలుగా లేకపోవడానికి ఏంటంటే, నా భర్తే కదా నేను నిజం చెప్తే తప్పేంటి, నా భార్య కదా నేను నిజం చెప్తే తప్పేంటి అన్న సత్యం అన్నది ఆలోచించరండి. ఆ సమయానికి అబద్ధం ఆడడానికి ఇష్టం చూపుతారు కానీ నిజం పలకడానికి ఇష్టం చూపడు. ఒకరు నిజం చెప్తే ఏం గొడవలు అవుతాయో, నిజం చెప్తే ఏమవుతుందో. కానీ ఒక సత్యం మనం గమనించాలి, మన అబద్ధం అన్నా సరే అవతల వ్యక్తికి ఖచ్చితంగా తెలుస్తుంది, నా భర్త అబద్ధం చెప్పాడు, లేక నా భార్య అబద్ధం చెప్పింది. అప్పుడు మనం యొక్క జీవితంలో భార్యాభర్తల మధ్యన కుటుంబ వ్యవస్థలో మొట్టమొదటిసారిగా దేవుడు చెప్పిన నియమాన్ని మనం తప్పిపోతున్నామండి. నిజాయితీ అన్నది కుటుంబానికి చాలా ప్రాముఖ్యము. నిజాయితీ అనేది కుటుంబం చాలా అది బలమైందండి. మన యొక్క పునాది నిజాయితీ మీద వేసుకోవాలని దేవుని యొక్క వాక్యం మాట్లాడుచున్నాడు. నువ్వు బండ మీద కట్టవని ఇల్లుగా ఉండాలంటే, ఆశ్చర్యమైన గృహంగా ఉండాలంటే, నీ యొక్క ఫౌండేషన్, నీ పునాది ఆ యొక్క స్ట్రాంగ్ ఫౌండేషన్ ఉండడానికి అది నువ్వు నిజాయితీ మీద ఇల్లు కట్టుకో. ఈరోజు కుటుంబ నియమాల్లో ఎంతమంది కుటుంబాలు తప్పిపోతున్నామండి. నిజాయితీ కలిగిన కుటుంబాలు ఎంతమంది ఉన్నారు? భార్య చెప్పగలిగి ఉండాలి, నా భర్త ఎప్పుడు అబద్ధం చెప్పడు. భర్త చెప్పగలిగి నా భార్య ఎప్పుడు అబద్ధం చెప్పదు. చాలాసార్లు కొన్ని కొన్నిసార్లు జరుగుతుంది, నేను అబద్ధం అన్నప్పుడు ఖచ్చితంగా నా దేవుడు నన్ను ఖండిస్తుంటాడండి. నువ్వు తప్పు చెప్తున్నావు, అబద్ధం చెప్తున్నావు, నిన్ను సరి చేసుకో, దేవుని దగ్గర పశ్చాత్తాపడుతుంటాను. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమ, అబద్ధమునకు జనకుడు సాతానుడండి.
కనుక అబద్ధం లాడకుండా నిజాయితీ కలిగిన కుటుంబం ఉండాలని దేవుని యొక్క వాక్యం ప్రబోధిస్తుంది. యేసుక్రీస్తు అనే బండ మీద కట్టబడిన ఏ కుటుంబమైనా సరే నిజం పలకడానికి ముందంజ ఉంటాడు. మన దేవుడు నిజం పలికిన వాడు కాబట్టి, మన దేవుడు సత్యవర్తుడు కాబట్టి మీరు కూడా సత్యవర్తులుగా ఉండండి. కుటుంబ నియమం, మొట్టమొదటి కుటుంబం ఎప్పుడు కూడా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేయాలండి. నిజం పలకడానికి జంకకుండా ప్రయత్నించాలి. ఒకవేళ అది కష్ట పరిస్థితి అవ్వలు అవ్వచ్చు అవ్వుండొచ్చేమో, కానీ ఆ కష్టమైంది కూడా కుటుంబంలో ఎప్పుడైతే మనం షేర్ చేసుకుంటామో, పంచుకుంటామో, అది ఖచ్చితంగా ఒకరి మధ్యన ఒకరి అండర్స్టాండింగ్స్ అనేవి సరిగా ఉంటాయండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం మొట్టమొదటి సత్యం గమనించాలంటే, మన కుటుంబంలో కావాల్సిన మొదటిది ఎప్పుడు కూడా కుటుంబము నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించాలి. ఇది మొదటిది కుటుంబ నియమము. రెండో నియమం ఏంటంటే, దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదాలని ఎప్పుడు కూడా లెక్కిస్తూనే ఉండాలండి. ముప్పై నాలుగో కీర్తన మొదటి మూడు వచనం మనం చూసినప్పుడు, దేవుడు మన జీవితంలో ఏ ఆశీర్వాదం ఇచ్చాడో ప్రతి దాన్ని కూడా మనము లెక్కిస్తూనే ఉండాలి. Count your blessings. ఎప్పుడు నువ్వు దేవుని యొక్క ఆశీర్వాదం లెక్కిస్తూ ఉంటావో, దేవుడు నా జీవితంలో ఎన్ని మేలులు చేశాడో, ఎన్ని ఉపకారాలు చేశాడో ఒక్కొక్కసారి ధ్యానిస్తున్నప్పుడు అది మనము దేవుని యొక్క సత్యము, దేవుడు చేసిన ఆ మేలును జ్ఞప్తికి వచ్చిన దేవుని స్తుతించకుండా మనం మానలేమండి. నేను మొట్టమొదటిసారిగా సేవకు వచ్చినప్పుడు డబల్ వన్ డబల్ జీరో చిన్న మొబైల్, చిన్న ఫోన్ అండి, డొక్కు ఫోన్, అది చిన్నది, నోకియా పీస్, చిన్న పీస్ అండి. ఆ పీస్ నేను వాడుతున్నప్పుడు అందరూ కూడా మన సంఘంలో పెద్ద పెద్ద స్థలంలో వాడుతూ ఈ మొబైల్స్ వాడుతున్నప్పుడు, ప్రభు నాకు ఎప్పుడు ఆ యొక్క స్థితి అనుగ్రహిస్తావు అని దేవుని సన్నిధిలో ప్రార్థించిన దినాలు ఉన్నాయి. మన దినాన్ని కూర్చొని ఆలోచించినప్పుడు, ప్రభు ఏ స్థితిలోంచి ఏ స్థితిలో నడిపిస్తున్నావయ్యా, నువ్వు చేసిన ప్రతి మేలు బట్టి నీకు వందనాలయ్యా. ఎప్పుడు మనం యొక్క బ్లెస్సింగ్స్ మన యొక్క జీవితంలో దేవుడు చేస్తున్న మేలులు, దేవుడు చేస్తున్న ఉపకారం జ్ఞాపం చేసుకుంటామో దేవుని స్తుతించుకుని ఉండలేమండి. ఆ స్తుతించే ద్వారా ఇంకా పరలోకపు ఆశీర్వాదం మన జీవితంలో కుమ్మరించబడతాయి. మనం చేసే స్తుతులు, మనం చేసే దేవుడు చేసిన మేలు జ్ఞప్తి తెచ్చుకుంటూ ఆ యొక్క నామాన్ని ఘనపరుస్తున్నప్పుడు ఆ పరలోకమందున్న దేవుడు మన కుటుంబాన్ని ఆశ్రయిస్తాడండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, మన యొక్క మేలును మనం జ్ఞాపం చేసుకున్నామా? కీర్తనకారుడు అంటాడండి, నా ప్రాణమే యెహోవాను సన్నిధించము, నా అంతరంగ సమస్తమైన పరిశుద్ధం సన్నిధించము, నా ప్రాణమే యెహోవాను సన్నిధించము అని చేసిన ఉపకారములు మేలులు దేనినే మర్చిపోతే కృతజ్ఞుడని, మరువకుండా జ్ఞప్తి తెచ్చుకుంటే ఆయన చేసిన మేలు బట్టి ఆయన స్తోత్రాలు చెల్లించుకుని ఉండాలి. అందుకంటాడు రెండో నియమం ఏంటంటే, నీ కుటుంబంలో జరుగుతున్న ప్రతి మేలు జ్ఞప్తి తెచ్చుకుని దేవుని స్తోత్రాలు చెప్పు. ప్రతిరోజు కూడా ఈరోజు నా జీవితంలో ఏ మేలు జరిగింది ఒక్కసారి జ్ఞాపం చేసుకుంటే, ఆయన ఈరోజు ఆరోగ్యకరంగా ఉన్నాడంటే ఆయన భిక్ష మాత్రమేనండి.
మన కాలు కీళ్ళు నరాలన్నీ కూడా బలంగా ఉన్నాయి. ఆయన కృప మాత్రమే. ఆయన కృప మనకు అనుగ్రహించి మనకు రాత్రి మన పరున్నప్పుడు ఉదయకాలం లేచి మనం వెలుగును చూడడానికి దేవుడు అనుగ్రహించిన ఒక నూతనమైన సంవత్సరం బట్టి, నూతనమైన దినాన్ని బట్టి దేవుని స్తోత్రాలు చెల్లిస్తూ ఉండాలండి. అందుకే వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడు. నీ యొక్క నీ యొక్క కుటుంబ నియమం రెండో నియమం ఏంటంటే దేవుని జీవితంలో చేసిన మేలును జ్ఞాపం చేసుకో, నీ జీవితంలో చేసిన ఉపకారం జ్ఞాపం చేసుకో, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఎప్పుడు కూడా లెక్కిస్తూనే ఉండు. మూడోది, క్షమించు, మర్చిపో. మీకా ఏడో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇంటి కింద చదవండమ్మా. మీకా ఏడో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వచనాల్లో మనము క్షమించాలి, మనం మర్చిపోవాలండి. క్షమించుట ఒక దేవుని యొక్క బిడ్డలుగా మనకు ఉండవలసిన మంచి లక్షణం. మర్చిపోవాలి. కుటుంబంలో చాలా వరకు మర్చిపోయే గుణం ఉన్నప్పుడే ఆ కుటుంబం సాగలదండి. కుటుంబ నియమము పగలు, ద్వేషాలు, కక్షలు, కోపోద్రేకాలు మనసులో పెట్టుకుంటే ఆ కుటుంబం సాగదండి. ఆ కుటుంబం కడ వరకు సాగదు. ఎప్పుడైతే మరుపు అనేది మన జీవితంలో ఉంటుందో, నువ్వు ఎప్పుడైతే క్షమించే గుణం నీకు ఉంటుందో, ఫర్గివ్ అండ్ ఫర్గెట్ ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమండి. నువ్వు మర్చిపోవాలి, రెండోదిగా నువ్వు క్షమిస్తూనే ఉండాలి. ఇది కుటుంబంలో చాలా ప్రాముఖ్యమైనదండి. యజమానుడవని, యజమానురాలవని, లేక మామవని, అత్తవని, ఎవరవని, బిడ్డలవని, తల్లిదండ్రులవని, ఎక్కడైనా సరే ఈ మరపు క్షమించే గుణం లేని కుటుంబము కుటుంబం కానే కాదు. ఒకవేళ మన బిడ్డలు తప్పు చేశారా, తల్లిదండ్రులుగా క్షమించే లక్షణం కలిగి ఉండాలండి. వాళ్ళని మందలించాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళు సరైన రీతిగా చెప్పాలండి. కానీ అదే కోపోద్రేకాలు మనసులో పెట్టుకుంటే ఆ కుటుంబం ఆ బిడ్డల పట్ల ఆ ముందుకు ముందుకు సాగడానికి అది ఏమాత్రం కూడా అవకాశం ఉండదని ఈరోజు. అందుకే దేవుని యొక్క వాక్యము కుటుంబ నియమము మూడో నియమం అనగా నువ్వు క్షమిస్తూ ఉండాలి. నీ యొక్క కుటుంబంలో జరుగుతున్న ప్రతి ఒక్క బాధకరమైన సన్నివేశాలు ఏమున్నా సరే వాటిని మరిచిపోతూ ఆ యొక్క దేవుని యొక్క కృపలో సాగుతూ ఉండాలండి. ఈరోజు వాక్యం ద్వారా ఒకవేళ దేవుడు మనం చేస్తున్న తప్పిదాన్ని జ్ఞాపం చేసుకుంటే ఈరోజు మన భూమి మీద ఉండగలమా? భూమి మీద ఉండగలమా? అయ్యా, మా దోషములు నువ్వు నువ్వు పరిగణించినట్లయితే, మా తప్పిదాన్ని క్షమించి నువ్వు చూసినట్లయితే అసలు నీలాంటి దేవుడు ఎక్కడున్నాడు అయ్యా? మీకలా రాస్తారండి. నువ్వు క్షమించే దేవుడు, నువ్వు జాలిపడే దేవుడు, నువ్వు కృప చూపే దేవుడు అంటాడండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, కుటుంబ నియమము, ఒకవేళ నీ యజమాని తప్పు చేస్తున్నాడా క్షమించు.
నీ యజమానురాలు తప్పు చేస్తుందా క్షమించు. నీ బిడ్డలకు తప్పు చేస్తుందా క్షమించు. ఆ క్షమిస్తూ ఆ యొక్క మర్చిపోయే లక్షణము ప్రతి ఒక్కరికి కావాలండి. ఇది నాలుగు నాలుగు నియమముగా ఒకరికొకరు ప్రోత్సాహకరంగా ఉండాలంటండి. కుటుంబ నియమము నాలుగో నియమము. ఒక బలమైన కుటుంబంలో ఉండవలసిన మంచి లక్ష్యం ఏంటంటే ఒకరికొకరు ప్రోత్సాహకరంగా ఉండాలి, సపోర్టివ్గా ఉండాలి. ఆ యొక్క సపోర్టివ్ యొక్క లక్షణము ఆశీర్వాదకరమండి. ఒక బిడ్డ పడిపోయినప్పుడు మరొక బిడ్డ చేయూతనిచ్చి లేవనెత్తేవాడు ఉండాలి. పడిపోయిన వ్యక్తిని ఇంకా పడిపోయినట్లు ఉంచేటట్లుగా కాదండి. ఒక అది కుటుంబము. ఒక బలమైన కుటుంబం ఉండాలంటే బలహీనులను బలపరిచేవాడు బలమైన వాడు. తన కుటుంబంలో ఏ అన్నదమ్ముడు కానీ లేక ఏ అక్క అక్క చెల్లి కానీ పడే దీన స్థితిలో ఉన్నప్పుడు లేవనెత్తేవాడు ఆ కుటుంబంలో ఒక సభ్యుడండి. ఈరోజు సపోర్టివ్నెస్ అనేది కుటుంబంలో చాలా తక్కువగా ఉంటుంది. ఒకరికొకరు సప్ ఆ యొక్క ఆదరించుకోవడం, ఒకరినొకరు బలపరుచుకోవడం ఇది కుటుంబంలో చాలా అరుదైపోయిందండి. బలహీనమైన కుటుంబం ఉంటే అది అలాగే ఉన్నాయని చెప్పి వదిలేస్తున్నాం. బలమైన కుటుంబం ఇంకా మరీ బలంగా కలగడానికి ప్రయాసపడుతున్నామండి. అది దేవుని యొక్క సంతానకు ఉండవలసిన మంచి యొక్క సుగుణం కానే కాదు. ఒకవేళ నువ్వు బలంగా ఉంటే నీ చేతనైతే నీ పక్క వారిని బల బలపరచు. నీది కుటుంబం అనగా దేవుని యొక్క సంఘము. దేవుని యొక్క సంఘంలో ఉండవలసిన మంచి లక్షణము కూడా ఎవరైతే బలహీనంగా ఉన్నారో నువ్వు బలపరచిన ప్రయత్నం చేయాలండి. ఎవరైతే ఆధ్యాత్మికంగా కానీ దేవుళ్ళో కానీ బలహీనం ఉంటే బల బలపరచిన ప్రయత్నం చేయాలి. ఆ యొక్క దేవుని యొక్క సపోర్ట్ అనేది మనం ఇవ్వగలిగి ఉండాలండి. ఈరోజు చాలా కుటుంబాలు లేనిదేమనగా ఒకరినొకరు బలపరుచుకునే లక్ష్యం లేదండి, సపోర్ట్ చేసుకునే లక్షణం లేదు. ఈరోజు ఆ యొక్క భార్యాభర్తల మధ్యన సపోర్ట్ చేసుకునే లక్షణం లేదు. కుటుంబాలు చాలా బలహీనమైన. అందుకే కుటుంబ నియమములో మనం చేయవలసిన నాలుగో కర్తవ్యం అనగా నువ్వు ఎప్పుడు కూడా ఎదుటి వారికి సపోర్ట్ చేయాలి. ఐదోది ఏంటంటే దయతో కూడిన సున్నితమైన మనస్సు కలిగి ఉండాలండి. ఎఫెసీయుల రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాల్లో దయతో కూడిన సున్నితమైన మనస్సు కుటుంబ యజమాని యజమానులు అందరూ కలిగి ఉండాలండి. అంటే టైం టు టైం వచ్చినప్పుడు దయ అన్నది కుటుంబంలో కనుపరచాలి. జాలి లక్ష్యం కలిగి ఉండాలి, కనికరం కలిగి ఉండాలి. దేవునికి కనికరం ఉంది కాబట్టి అనేకులను రోగులు తన దగ్గరకు వచ్చిన వారందరినీ యేసయ్య స్వస్థపరుస్తూనే ఉన్నారండి. దయ లేని వాడు దేవుని యొక్క సంతానం కాదే కదండి. అందుకే ఈరోజు కుటుంబ నియమములో మరొక నియమం ఏమనగా నీ కుటుంబానికి నువ్వు అలవర్చుకోవాల్సిన దయాగుణము.
దయతో కూడిన సున్నితమైన మనసు కలిగి జీవించు. కఠినమైన మనసు కాదండి. కొన్ని కొన్నిసార్లు ఎంత కఠినంగా వ్యవహరిస్తారంటే యజమానుడు యజమానురాలు పట్ల కఠినంగా వ్యవహరిస్తారు, యజమానురాలు యజమాని పట్ల కఠినంగా వ్యవహరిస్తుంది, బిడ్డలు తల్లిదండ్రుల పట్ల కఠినంగా వ్యవహరిస్తారు. ఈ రీతిగా సాతానులు కుటుంబాన్ని చిన్నభిన్నం చేయడానికి ఆ కఠినత్వాన్ని కలుగు చేస్తాండి. వాక్యం అంటుంది, నువ్వైతే కఠినంగా ఉండకుండా సున్నితమైన మనసు కలిగి ఉండు. ఆరో లక్షణం ఏంటంటే దేవుడు మీకు ఇచ్చిన ప్రమాణాల మీద ప్రమాణాలు నిలబెట్టుకోండి. మీ ప్రామిస్ మీద నిలబెట్టుకోండి. దేవుడు మీ జీవితంలో మీ ప్రామిస్ మీద నిలబెట్టుకోండి. రోమీయుల రాసిన నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆ ప్రామిస్ మీద నిలబడమని ప్రయాసపడాలని. ఈరోజు ఈ యొక్క ఆరు యొక్క సుగుణాలు ప్రతి కుటుంబానికి అవసరం. అదే బండ మీద కట్టబడిన ఇల్లుగా ఉంటే నువ్వు ఖచ్చితంగా ఈ ఆరు నియమాలు నీ కుటుంబంలో ఉంటాయండి. ఒకటి, నువ్వు ఎప్పుడు కూడా నిజాయితీగా ఉంటావు. రెండు, నువ్వెప్పుడు కూడా ఆశీర్వాదం లెక్కిస్తావు. మూడు, క్షమిస్తూ మర్చిపోతుంటావు. నాలుగు, ఒకరికొకరు ప్రోత్సహించే గుణం కలిగి ఉంటుంది. ఐదు, దయతో కూడిన సున్నితమైన మనసు కలిగి ఉంటావు. ఆరు, మీ ప్రమాణాలు నిలబెట్టుకుంటారు. ఈ ఆరు లక్షణాలు కలిగిన కుటుంబం ఒక ఆశ్చర్యమైన కుటుంబం అండి. ఈ ఆరు లక్షణం కలిగిన కుటుంబం దేవుడు ఏర్పాటు చేసిన కుటుంబం. ఈరోజు అట్టి కుటుంబాలు ఉండడానికి దేవుడు మనందరినీ బలపరిచి ఆస్వాదించి దీవించును గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి వందనాలు తండ్రి. నువ్విచ్చిన మాటను బట్టి స్తోత్రం నాయన. రాజా, మా కుటుంబంలో తన ప్రభావ నియమాలు మేము పాటిస్తూ ఈ యొక్క ఫ్యామిలీ రూల్స్ ఏవైతే చెప్తున్నావో తన ప్రభావ నీ వాక్య భాగం ద్వారాగా అవి మా జీవితంలో అలవరుచుకుంటే మా కుటుంబాలు ధన్యకరంగా ఆశ్చర్యకరంగా మలిచి నడిపించమని ప్రార్థిస్తున్నాను. మేలుతోని పరిస్థితికి వందనాలు. వెలుచున్న ప్రతి కుటుంబం మీద, వ్యాపారాలు కానీ, కుటుంబ వ్యవస్థలు కానీ, ఉద్యోగాల్లో కానీ, వారి చేతి పనుల్లో కానీ నీ అమితమైన కృపను బలపరిచి తన ప్రభావ ఆస్తుల కుమ్మరించి నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘమంతటి మీద సదాకాలం తోడుగుండి ఆశించి దీవించును గాక. ఆమేన్.